నాలుగున్నర సెంట్లు ఇల్లు, రెండు వందల పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఐదు లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇరవై ఐదు లక్షల రూపాయలకి మనకి వేలంలో అయితే రావడం అయితే జరిగిందండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసేసరికి స్టేషన్ ఘనపూర్, వరంగల్, తెలంగాణలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్లో మనకి విద్యానగర్ నియర్ రామాలయం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. ఇండిపెండెంట్ హౌస్ అండి. రెండు వందల పదిహేను గజాల ఈ ఇల్లు మనకి ఆక్షన్లో ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి ప్రైవేట్ రేట్ ద్వారా అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ చూసుకుంటే కనుక మనకి ఒక hall, single bedroom and kitchen రావడం అయితే జరుగుతుందండి. కార్నర్ బిట్ అండి ఈ ప్రాపర్టీ, north east corner bit అన్నమాట. మీరు చూస్తున్న ప్రాపర్టీ ముప్పై ఐదు లక్షల వాల్యూ చేసే ఈ ప్రాపర్టీ మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలకి రావడం అయితే జరిగింది. ఏరియా వచ్చేసేసరికి స్టేషన్ ఘనపూర్, వరంగల్, తెలంగాణలో విద్యానగర్ నియర్ రామాలయం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వేలానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.